మహబూబ్నగర్ పార్లమెంటు నియోజకవర్గ రాజకీయాలంతా కూడా ఇప్పుడు గద్వాల చుట్టూ తిరుగుతున్నాయని చెప్పవచ్చు. దానికి ప్రధాన కారణం పార్లమెంటు బీజేపీ అభ్యర్థిగా DK అరుణ పోటీ చేయడం, మరోవైపు కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థిగా చెల్లా వంశీచంద్ పోటీ చేయడం. నారాయణపేట బహిరంగ సభలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ DK అరుణమ్మ బంగ్లా రాజకీయాలు చేసి ఒక బలహీన వర్గాలకు చెందిన సరితమ్మను ఓడించి చూపించింది, అల్లుంతో ములాఖత్ అయి అత్త మొత్తం కూడా బంగ్లా రాజకీయాలు చేస్తుందని చెప్పి పెద్ద ఎత్తున ఆరోపణలు చేసిండు. కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి ఓటమి పాలైన గద్వాల జడ్పీ చైర్పర్సన్ సరిత మనతో ఉన్నారు. ఆమెను అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే మేడం. మేడం, నిజంగానే సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు విమర్శలేనా, ఆరోపణలా, లేకపోతే అందులో ఎంతవరకు వాస్తవం ఉంది? గద్వాల సంబంధించిన నాయకురాలుగా మీరు చెప్పండి.
గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న నారాయణపేటలో చేసిన వ్యాఖ్యలు 100కి 100% వాస్తవాలు అన్న విషయం నేను చెప్పనవసరం లేదు. ఈరోజు ఒక కురువ యాదవులే కానివ్వండి, బడుగు బలహీన వర్గాలకి సంబంధించిన వ్యక్తులే కానీ, ఒక మహిళలు కానివ్వండి, ఎందుకంటే నాకు ఆ రోజు ఏ పార్టీ కూడా కురువలకు కానివ్వండి ఎక్కడ కూడా అవకాశం ఇవ్వలేదు. అందులో ప్రత్యేకంగా గద్వాల్ పరిస్థితి ఒక నడిగడ్డ అంటేనే ఒక ప్రత్యేకత. అంటే ఒక తెలంగాణ రాష్ట్రం మొత్తం ఒక ఎత్తు అయితే గద్వాల నడిగడ్డ ఒక ఎత్తుగా ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఒక గడిల పాలన అనొచ్చు, లేకపోతే బంగ్లాలు బండ్లాలు ఆ రెండింటికి పాలన తప్పించి ఇంకొక వ్యక్తి ఏలింది లేదు. ఏకైక వ్యక్తి ఒక గట్టు భీమన్న గారు ఒక్కసారి ఒక టర్మ్ ఏలింది తప్పించి ఇప్పటివరకు ఇంకెవరు లేరు. అలాంటి పరిస్థితిలో కూడా ఎంతోమంది వ్యతిరేకించినా, ఎంతోమంది ధర్నాలు చేసినా, సొంతం రేవంత్ రెడ్డి గారి కుటుంబం మీద ఏవేవో వాక్యాలు చేసినప్పటికీ కూడా గౌరవ రేవంత్ రెడ్డి గారు, అప్పుడున్న పిసిసి గారు నా మీద నమ్మకంతో ఈమైతేనే అక్కడ లీడ్ చేయగలదు, వాళ్ళకి న్యాయం చేయగలదు నమ్మకంతో కాంగ్రెస్ పార్టీ నుంచి నాకు అవకాశం ఇచ్చిండ్రు. ఇయ్యక ముందు టికెట్ వచ్చేవారికి ఒక ప్రచారాలు చేస్తే నేను నాన్ లోకల్ అని, ఎందుకంటే నేను పాలమూరు బిడ్డని, పుట్టింది పాలమూరులోనే, మెట్టినూరు పాలమూరే. ఇప్పుడు ఆమె ఎట్లయితే ఇటు మహబూబ్ నగర్ మక్తల్లోనో ఎక్కడో పుట్టినూరు అంటది, అదేవిధంగా గద్వాల్ కూడా ఆలంపూర్కి సంబంధించిన ధర్మవరంకి తన అత్తగారూరు. మరి ఆలంపూర్కి సంబంధించిన ధర్మవరంలో పుట్టిన మెట్టినూరైన అరుణమ్మ గద్వాల్లో వచ్చి పోటీ చేయొచ్చు, గెలవచ్చు. కానీ నేను ఆలంపూర్కి సంబంధించిన ఒక జలాపురం గ్రామం నుంచి గద్వాల పోటీ చేయొద్దని నాన్ లోకల్ అని ఎంతోమంది నుంచి బ్యానర్లు పెట్టించి, కట్అవుట్లు పెట్టించి, ఎన్నో దుష్ప్రచారాలు చేసి టికెట్ రాకుండా చేసే ప్రయత్నాలు చాలా చేసింది. అవన్నీ కావు అని బేఖాతరు చేసి రేవంత్ రెడ్డి గారు నా మీద నమ్మకంతో అవకాశం ఇచ్చిండ్రు. సరే, అది ఆ స్టేజ్ దాటిపోయింది, నెక్స్ట్ ఏం చేయాలి అని 4 రోజులకి నేను గద్వాల్లో బీసీలకు టికెట్ ఇస్తున్నా, బీసీలు ఎక్కువ మంది ఉన్నారు. అయితే నేను ఒక్క విషయం అడుగుతున్నా, ఇప్పుడు గద్వాల్లో ఉన్న వ్యక్తులందరూ కూడా 70 సంవత్సరాల నుంచి అదే పాపులేషన్ ఉంటుంది, అదే వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఉంటారు. కొత్తగా ఈ టర్మ్ ఒక్కటే బీసీలు పుట్టుకరాలేదు, అది అందరికీ తెలిసిన వాస్తవం. మరి ఎందుకు పక్కకు జరిగింది అంటే ఖచ్చితంగా ఆమె ఓడిపోతుంది అని ప్రతి సర్వేలలో కూడా నిర్ధారణ అయ్యింది. సరితమ్మ గెలవబోతుంది, కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది, కాబట్టి నేను పక్క తప్పుకోవాలి. సరే, నేను పక్క తప్పుకుంటేనే అవతల నా అల్లుడన్నా గెలుస్తాడు, మా కుటుంబం గెలుస్తుంది అనే ఒక దురుద్దేశంతో BC బిడ్డను నిలబెట్టింది. పాపం ఆ వ్యక్తికి కూడా, ఆ క్యాండిడేట్కి కూడా చివరి 2-3 రోజులు తెలుసుకొని ఆయనే చాలా బాధపడ్డాడు. కనీసం ఆయనకున్న ఫండ్ కూడా బయట చేసుకోవాలి, ఎక్కడ డిస్ట్రిబ్యూట్ చేసుకొని. అది క్లియర్ అయింది. అది స్పష్టంగా ఎందుకు చెప్తున్నామంటే, ఒక ఆమె జాతీయ ఉపాధ్యక్షురాలుగా ఉంది బీజేపీ పార్టీలో. మరి కేవలం గద్వాల్లో ఒక్కటే 7,000 ఓట్లు పడ్డాయి. మొత్తం ఉమ్మడి పాలమూరులో ఎక్కడ కూడా బీజేపీకి ఎంతో కొంత ఒక 20,000 పడ్డాయి. మరి ఆమె అంటే ఆమెకున్న క్యాడర్ ఏంది, ఆమెకున్న విలువ ఏంది అని అక్కడ అర్థం చేసుకోవచ్చు. ఆమె నిజంగా అల్లుడికి సపోర్టే చేయలేదు అనుకోండి, ఒక మాట చేయలేదు అన్నప్పుడు ఆమెకి బీజేపీ ఓట్లన్నా పడాలి, ఆమె పెట్టుకున్న వ్యక్తినైనా గెలిపియాలి. గెలిపియలేదు, ఓడిపోలే అంటే ఓడిపోయింది అంటే ఇక్కడ తక్కువ మెజార్టీ వచ్చిందంటే ఖచ్చితంగా అల్లుడికి సపోర్ట్ చేసి. ఆ విషయం నేను ఆమెని బహిరంగంగా ప్రెస్ వాళ్ళ ద్వారా నేను అడిగిన, మీరు మీ అల్లుడికి సపోర్ట్ చేయకపోతే జములమ్మ గుడికి రండి, ప్రమాణం చేయండి, నేను అల్లుడికి సపోర్ట్ చేయలేదని మేము ఇక్కడికి ఆపేస్తాం. లేదు అంటే ఖచ్చితంగా నీ పార్టీకి నువ్వు ద్రోహం చేసినట్టే, బీజేపీ పార్టీ నుంచి బీజేపీ క్యాండిడేట్ని ఓడగొట్టే ప్రయత్నంలో నువ్వే ముందున్నట్టు అంటే ఇప్పటి వరకు కూడా దానికి స్పందించలేదు. అంటే అది నిజమా వాస్తవమా కాదన్న ఈరోజు ప్రజలందరికీ అర్థమైంది. ఈరోజు మా గద్వాలే కాదు, ఎక్కడ పోయినా ఏడపోయినా ఇది బంగ్లాలు బంగ్లాలు చేసిన కుట్ర తప్పించి ఒక BC బిడ్డగా మీరు ఓడిపోలేదు గెలిచిండ్రు అంటుండ్రు. ఆత్మాభిమానంతో ఈరోజు ప్రతి BC బిడ్డకు కూడా అన్యాయం చేసింది. అన్యాయం చేయడం కాదు, ద్రోహం చేసింది మాకు. అంటే ఒక బీసీలకి ఒక ధైర్యం వచ్చే టైంలో ఆమె దెబ్బతీసి మళ్ళీ ఒక్కసారి వెనుకకు పంపించే ప్రయత్నం చేసింది. కానీ ఈరోజు ప్రతి ఒక్క వెనుకబడ్డ జాతుల బిడ్డలు మేల్కొన్నారు. మాకు ఇచ్చిన రేవంత్ రెడ్డి గారి అవకాశాన్ని చేతులారా కాలదన్నిన వ్యక్తిని ఈరోజు ఏం చేయాలి, ఆమె రాజకీయ జీవితం ఏం చేయాలన్నది ప్రతి ఒక్కరు నిర్ణయించుకున్నారు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు మాట్లాడింది 100కి 100% వాస్తవాలు. ఇది ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజు నేను చెప్పుకోవడం కాదు, మా వెనుకబడ్డ జాతుల ప్రతి ఎక్కడ పోయినా ఒక తెలంగాణ రాష్ట్రం కాదు పక్క రాష్ట్రాలలో కూడా అక్కడ ఏం జరిగింది గద్వాల్లో అన్నది ఈరోజు స్పష్టంగా అందరికీ తెలుసు.
కానీ DK Aruna పదే పదే మాట్లాడుతూ ఇప్పటికే రేవంత్ రెడ్డి 5 సార్లు జిల్లాకు వచ్చారు ఒక సీఎంగా ఉండి, మొత్తం కూడా నా మీద రాబందులాగా రాక్షసులాగా పడి ఒక మహిళని చూడకుండా దుష్భాషలు ఆడుతున్నారు, పండబెట్టి తొక్కుతానే ఒక వర్డ్ మాట్లాడిండు. ఒక మహిళగా మీరు ఎట్లా చూస్తారు దాన్ని?
రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే ఎన్నోసార్లు పాలమూరు జిల్లాకు వచ్చిండు. గెలిచిన తర్వాత ఎప్పుడు కూడా డీకే అరుణ గురించి కానివ్వండి, అరుణమ్మ గారి గురించి కానివ్వండి, ఆయన అంటే ఒక వ్యక్తి గురించి మాట్లాడాలనే ఉద్దేశంతో మాట్లాడలేదు, కేవలం పార్టీల వరకే ఆయన మాట్లాడడం జరిగింది. మరి ఆ రోజు ఆయన నిలబెట్టిన BC బిడ్డని నువ్వు ఓడగొట్టి నువ్వే అన్నావు కాబట్టి నువ్వు నిలబెట్టిన క్యాండిడేట్ని నేను గెలిపించాలనా అని ఆయన ప్రశ్నించింది. కాబట్టి ఖచ్చితంగా ఆ రోజు నా మీద విమర్శలు చేసింది కాబట్టి ఆయన క్యాండిడేట్ని ఓడగొట్టిన వ్యక్తి మీద ఆయన కూడా విమర్శించాల్సిన అవసరం ఉంది, సందర్భం వచ్చింది. అలాగే నిన్న మాట్లాడిన మాటల్లో తొక్కుకుంటా పోతా అనడం అనేది పార్టీల పరంగా ఇటు కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీని కానివ్వండి, బీఆర్ఎస్ పార్టీని కానివ్వండి, బీజేపీ పార్టీ అని కానివ్వండి, మా కార్యకర్తలు కాంగ్రెస్ కార్యకర్తలు తొక్కుతూ అంటే ఓడగొడుతూ మా పార్టీని గెలిపించుకుంటారనే ఉద్దేశం తప్పించి ఒక వ్యక్తిని దూషించి మాట్లాడే మనిషి మా గౌరవ ముఖ్యమంత్రి గారు. అలాంటి అలవాట్లు మాకు లేవు. ఆ అలవాట్లు అవి అంటే అలా మాట్లాడే ఒక వ్యక్తిని దూషించి మాట్లాడే అలవాట్లు మీకు మీ కుటుంబ సభ్యులకు ఉన్నాయి. అవి ఏమేమి మాట్లాడినరో ఇప్పటికీ పాత రికార్డులు అన్నీ తీస్తే అందరికీ బహిర్గతం అవుతాయి, అందులో కొత్తగా చెప్పుకోవడానికి ఏం లేదు. ఎన్నిసార్లు మీరు ఏం మాటలు మాట్లాడినరో, ఎంత అంటే దిగజారిన మాటలు మాట్లాడినరో ప్రతి ఒక్కరూ తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి పాలమూరు జిల్లాలో ప్రతి ఒక్కరు చూస్తున్నారు. ఈరోజు ఏదో నేను ఆడపిల్లని నన్ను ఇట్లా మాట్లాడుతుండ్రు అంటే ఎవరు నమ్మే పరిస్థితి లేదు. ఆడపిల్లల్ని ఎంతమందిని అమాయకంగా అంటే అన్యాయంగా మోసం చేసి నీ రాజకీయ జీవితం కోసం వాళ్ళనందరినీ మోసం చేసి ఆ రోజు వెనుకకు దోషేసిన వాళ్ళందరూ ఆడబిడ్డలు మాట్లాడకపోవచ్చేమో, సరే వాళ్ళకి ఈరోజు సంతోషం అవుతుంటుంది. అటు బంగారు శృతికి కానివ్వండి, ఇటు స్వర్ణమ్మ గారు కానీ వాళ్ళకి లోపల సంతోషం అవుతుంది. వాళ్ళు బయటికి మాట్లాడలేరు, కానీ నేను బయటికి మాట్లాడకుండా దాబెట్టుకొని మీకేదో భయపడి ఉండే రకాన్ని కాదు. ఖచ్చితంగా మా వెనకబడ్డ జాతులకి మీ వల్ల అన్యాయం జరిగింది కాబట్టి ఆ అన్యాయం ఎక్కడైతే జరిగిందో అక్కడ పూడ్చుకునే బాధ్యత మాది. సో మా ఈరోజు కురువ యాదవ్ సోదరులందరూ కానివ్వండి, మా వెనకబడ్డ జాతులు ప్రతి ఒక్క బిడ్డల ఆడబిడ్డలతో సహా ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. నేను ఎన్నడూ ఎవరిని దూషించలేదు. ఆనాడు పార్టీలో ఉండి కూడా ఒక్కరోజు కూడా వ్యక్తిగతంగా అరుణమ్మని కానివ్వండి ఎవరిని దూషించలేదు. అయినా కూడా మీరు నా మీద అన్యాయంగా కేవలం మీ స్వార్థపు రాజకీయం కోసం మమ్మల్ని అన్యాయంగా మోసం చేసిండ్రు. కాబట్టి డెఫినెట్గా ఈరోజు ప్రజలందరూ చూస్తుండ్రు. ఆ అన్యాయంకి తీర్పు ఈ ఎంపీ ఎలక్షన్లో ఇవ్వబోతున్నారు.
కానీ జిల్లాకు చాలా అభివృద్ధి పనులు చేసిన, నేను చేసిన అభివృద్ధి పనులు తప్ప ఇంతవరకు ఎవరు చేయలేదు. నేనున్నప్పుడు ప్రాణాలు తెగించి నేను ఆర్డిఎస్ కాలువలు కావచ్చు, అదేవిధంగా పాలమూరు రంగారెడ్డి కూడా నేనే ముందుకు ఉండి కూడా నేను కొట్లాడినని చెప్పి కూడా మాట్లాడుతుంది. మా ఫ్యామిలీ మొత్తం కూడా ప్రాణత్యాగాలకు కూడా సిద్ధమైందని చెప్పి కూడా చెప్తా ఉంటుంది. దానిపైన ఏమంటారు మీరు?
పాలమూరుకి సంబంధించిన కాదు, కేవలం మా గద్వాలకే ఏం చేయలేదని స్పష్టం చేస్తున్నాం కదా. ఇప్పటికీ చదువుకోవడానికి సరైన బడులు లేవు. రోడ్ల మీద పోతే గుంతలో ఒక కడుపుతో ఉన్న మహిళ మా రోడ్ల మీద పోతే మధ్యలో డెలివరీ అయితే కూడా దిక్కులేదు. అలాంటి పరిస్థితి ఉంది. ఒక సరైన వైద్యం లేదు, సరైన విద్య లేదు. అదే పక్కన జిల్లాలు కంపేర్ చేసుకోండి, ఇప్పుడు పక్కన వనపర్తి కావచ్చు, మహబూబ్నగర్, ఇవన్నీ చూడండి, మీరే చూస్తున్నారు కదా, స్పష్టంగా ఈరోజు కనబడుతుంది కదా. మరి మీరు కూడా మంత్రిగా చేసిండ్రు, మరి మీరెందుకు చేయలేకపోయిండ్రు? అభివృద్ధి అంటే ముందు నీ నియోజకవర్గం చేసి పక్కన వాళ్ళకి వెళ్తే, అంటే సొంతంగా అభివృద్ధి చేసుకొని పక్క వాళ్ళ గురించి మాట్లాడితే దానికి అర్థం ఉంటుంది. అభివృద్ధిలో వెనుకబడ్డ సంగతి ఈరోజు తెలంగాణకే కాదు దేశం మొత్తం మా గద్వాలు తెలుస్తుంది.
విద్యలో ఎంత వెనుకబడుతూనే ఉంది. ఇంకా కూడా చైల్డ్ మ్యారేజ్ అవుతున్నాయి మా దగ్గర, అంటే చదువు లేకనే, విద్య సరైన విద్య అందకపోవడం వల్లే అవుతుంది. సో అభివృద్ధి చేసినామని చెప్పుకుంటే సరిపోదు, కనబడాలి అభివృద్ధి. అది ఈరోజు అందరికి కనబడుతుంది. వాళ్ళు చెప్పుకున్నంత మాత్రాన అభివృద్ధి కాదు, అభివృద్ధి జరిగింది. ఎక్కడ జరిగిందంటే మీరు బాగుపడ్డారు, మీ కుటుంబాలు బాగుపడ్డాయి, మీ ఆస్తులు పెరిగినాయి, మీ అంతస్తులు పెరిగినాయి తప్పించి గద్వాలకి ఏదో ధర్నాలు చేసి ఏమో చేసింది అంటున్నారు. ధర్నాలు కాదు, ఎండకి బయటికి వెళ్ళడానికి కూడా ఇప్పుడు ఇక్కడ వరకు మాస్కులు వేసుకొని తిరుగుతున్న అరుణమ్మ మా పేదవాళ్ళ గురించి, వాళ్ళు పడే కష్టాల గురించి, వాళ్ళు అనుభవిస్తున్న ఘాటకాల గురించి ఏమర్థమవుతుందో ఈరోజు ప్రజలందరికీ అర్థమవుతుంది. కాబట్టి దాని గురించి పెద్దగా మాట్లాడి ఆమె ఏదో హైప్ చేయాల్సినంత అవసరం మాకు లేదు.
కానీ బడుగు బలహీన వర్గాలకు చెందిన సరితమ్మను ఓడగొట్టిందని చెప్పి మీరు ఆరోపణ చేస్తున్నారు డీకే అరుణ పైన. ఈరోజు రెండు పార్టీలలో కూడా కుటుంబం సంబంధించిన వాళ్ళ వ్యక్తులే ఉన్నారు. రేపు మళ్ళీ రాబోయే రోజుల్లో కూడా రాజకీయంగా మూడో పార్టీలో కూడా ఇప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. బడుగు బలహీనవర్గానికి చెందిన సరితమ్మను తప్పించి మళ్ళీ మూడు పార్టీలలో కూడా కుటుంబానికి సంబంధించిన వాళ్ళు ఉండే అవకాశం ఉందా? దానికి మీరు ఎట్లా రియాక్ట్ అవుతారు?
మీరు అన్నట్టు ఇప్పుడు రెండు పార్టీలలో వాళ్ళ కుటుంబాలు ఉన్న విషయం వాస్తవమే. మూడో పార్టీలో కూడా కుటుంబ వ్యక్తులు రావచ్చు, నేను దానికి ఖండించట్లేదు. కానీ ఈరోజు ఓడిపోయిన సరితమ్మ గద్వాల నియోజక ప్రజలు ప్రతి ఒక్కరి గుండెల్లో సరితమ్మ ఉంది. నాది ఓటమే కావచ్చు, కానీ నేను ప్రజల గుండెల్లో గెలిచినా కాబట్టి ఎవరు వచ్చినా నాకు ఎలాంటి భయం లేదు. ఖచ్చితంగా రాబోయే కాలంలో నాకు మంచి రోజులు ఉంటాయి. నాకు పెద్దలు రేవంత్ రెడ్డి గారి ఆశీర్వాదం ఉంది. అంతకు మించి నాకు ఎవరితోని ఎలాంటి ఇబ్బంది లేదు. ఎవరు వచ్చినా పోయినా రావచ్చు పోవచ్చు. కాంగ్రెస్ పార్టీ ఈరోజు అంటే అధికారంలో ఉంది కాబట్టి చాలామంది పార్టీలోకి రావాలనుకోవచ్చు, మేము స్వాగతిస్తాం డెఫినెట్గా. కానీ నా స్థానము, నాకున్న విలువ ఎప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారి దగ్గర తగ్గదు. ఆయన పైన నాకున్న గౌరవం కాబట్టి నాకు ఎలాంటి ఇబ్బంది లేదు దాంతో.
ఇది గద్వాల జడ్పీ చైర్మన్ సరిత చెప్తున్న మాట. ఏదైతే గద్వాల్లో బడుగు బలహీన వర్గాలకు చెందిన మహిళను ఓడగొట్టడానికి ప్రయత్నం చేసి ఓడగొట్టిన డీకే అరుణమ్మ గద్వాల్లో చేసింది ఏమీ లేదు. మహబూబ్నగర్లో వచ్చి మళ్ళీ పార్లమెంట్లో నిలబడి గెలవాలని చూస్తుంది. ఇదంతా కూడా పాలమూరు ప్రజల ముందు మొత్తం కూడా ఆ బండారం అంతా కూడా బయట పెడతాను. ఆమె చేసిన తప్పులన్నీ కూడా ప్రజల వద్ద తీసుకుపోవడానికి ఈరోజు మహబూబ్నగర్లో కూడా నేను ప్రచారానికి రావడం జరిగింది. మొత్తానికైతే గద్వాల జేజమ్మను ఓడగొట్టడానికి సరితమ్మ ఎలాంటి ప్లాన్ చేస్తుందో వేచి చూడాల్సిందే. కెమెరా పర్సన్ కిరణ్తో శేఖర్ గౌడ్, GS media, Mahabubnagar జిల్లా.
చూస్తూనే ఉండండి GS media. ప్రతి దృశ్యం మార్పు కోసం.